Nellore VRC సెంటర్లో శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ సంక్రాంతి పండుగలను పురస్కరించుకుని క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్ విజయవంతంగా కొనసాగుతుంది. ఆదివారం జరిగిన లక్కీ డ్రాకి విద్యుత్ ఈఈ శ్రీధర్ ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఆయనకి షాపింగ్ అధినేత బయ్యా వాసు, రవి, నిర్వాహకులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన 7వ లక్కీ డ్రాని తీశారు. ఒంగోలుకి చెందిన అద్దంకి వాస్తవ్యులు డానియల్ మోహన్ విజేతగా నిలిచారు. విజేతకు శ్రీధర్ ఫోన్ చేసి మీరు లక్కీ డ్రాలో స్కూటీని గెలుచుకున్నారని తెలియజేశారు. అనంతరం ఈఈ శ్రీధర్ మీడియాతో మాట్లాడారు. శుభమస్తు షాపింగ్ మాల్లో సరసమైన ధరలకి నాణ్యమైన వెరైటీ వస్త్రాలను ప్రజలకు అందివ్వడం గొప్ప విషయమని అధినేతలు బయ్యా వాసు, రవిలను కొనియాడారు. భవిష్యత్తులో మరెన్నో షోరూంలను ఏర్పాటు చేయాలని ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో షోరూం నిర్వాహకులు, మేనేజ్మెంట్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ముఖ్య అతిథి గౌరవనీయులు శ్రీ శ్రీధర్ గారు 2025 నా రోజు 10,000 డిజిటల్ పద్ధతులు వేస్తారు. దాంట్లో కస్టమర్లు వచ్చేసరికి వీక్షించే వినియోగదారులు కానీ ఆన్లైన్ సభ్యులు కానీ ఎవరైనా చూడాలనుకుంటే శుభమస్తు షాపింగ్ మాల్ లైవ్. ఈరోజు క్రిస్మస్ కార్నివాల్ డ్రాని సార్ వచ్చేసరికి డిజిటల్ పద్ధతిలో స్టార్ట్ చేసే కూపన్ నెంబర్ 0 1 2 3 4 5 6 7 8 9. 13వ తేదీ డిసెంబర్ 2025 నాడు కస్టమర్లకు ఇష్యూ చేసిన కూపన్స్ టోటల్ 10,093. సో ఒకటిలో స్థానానికి ఫస్ట్ నెంబర్.
Number 5, number 5. పదుల సంఖ్యకి ఇప్పుడు తీయబోయే నెంబరు నెంబర్ 6. సో 65. ఇప్పుడు వందల స్థానంలో తీయబోయే మూడో నెంబరు 0. సో ఇప్పుడు తీయబోయే నెంబరు నాలుగో నెంబరు విన్నర్ని కానీ లేదంటే నెక్స్ట్ నెంబర్ తీయడం చేస్తామండి. సో 6. ఈ రోజు విజేత కూపన్ నెంబర్ 6065. డీటెయిల్స్ ఒక నిమిషం ఇస్తామండి.
విన్నర్ అయ్యారండి, గెలుచుకున్నారండి.
అవునా?
మీరు ఏ ఊరండి?
అయితే ఇప్పుడు అద్దంకండి.
హలో, మీరు ఏ ఊరు? నెల్లూరా?
అద్దంకి, అద్దంకి.
అద్దంకి. Okay okay.
అవును.
శుభమస్తు షాపింగ్ మాల్లో మీరు పర్చేజ్ చేశారు కదా, దానికి లక్కీ డ్రా తీశారనమాట.
అవునండి. అవును.
అందులో ఎలక్ట్రిక్ స్కూటరు సెలెక్ట్ అయ్యారు.
ఓకే. ఇప్పుడు ఏంటండి ప్రాసెస్?
ఏడవ డ్రా తీయడం జరిగింది. అందులో డానియల్ గారు అని చెప్పి అద్దంకి వాస్తవ్యులు సెలెక్ట్ అయ్యారు. వాళ్ళకి ఎలక్ట్రిక్ స్కూటరు బహుమతిగా ఇవ్వడం జరిగింది. ఈ శుభమస్తు షాపింగ్ మాల్ ఓనర్ భయ్యా వాసు గారు చాలా సరసమైన ధరలకి ఇక్కడ అన్ని వస్తువులు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇది నెల్లూరు పట్టణ ప్రజలందరికీ తెలిసిన విషయమే కాబట్టి ప్రతి ఒక్కరూ వచ్చి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. 2 కార్లు, 39 స్కూటర్లు మీవే. ప్రతి 1000 రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, 2 పండగలకు 2 నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. 1000 రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ 333 రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ 199, 2 డబుల్ కాట్ బెడ్ షీట్స్ 450, 2 branded cotton pants 699, 2 girls co-ord sets 599 రూపాయలు, 3 జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ 699. విచ్చేయండి Subhamastu shopping mall, VRC centre, Nellore.